హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ రోజుల్లో ఒక రూపాయికి ఏం వస్తుంది చాక్లెట్ షాంపూ కూడా రావడం లేదు కూరగాయల మార్కెట్కి వెళితే ఒక్క రూపాయికి కొత్తిమీర పుదీనా కూడా లభించదు ఐదు దశాబ్దాల నాటికి చెందిన ఒక్క రూపాయి నాణ్యం మీ దగ్గర ఉంటే మాత్రం మీ పంట పండినట్లే ఎందుకంటే దాని విలువ లక్షల్లో ఉంటుంది అంటున్నారు పాత నాణాల విక్రేత సోనూ శర్మ పాతకాలం నాటి ఒక రూపాయికి ఆయినతో మీరు ఇరవై లక్షల రూపాయలు పొందొచ్చు అది ఎలా సాధ్యమో ఇప్పుడు చూద్దాం ప్రపంచంలో ఔత్సాహికులకు కొరత లేదు చాలామందికి పురాతన వస్తువులను సేకరించడం అంటే ఇష్టం చాలామంది పాత అరుదైన నాణ్యాలను సేకరించడానికి ఇష్టపడుతుంటారు అలాంటి నాణాల కోసం అధిక ధరలను చెల్లించడానికి కూడా సిద్ధంగా ఉంటారు అందుకే మీ దగ్గర అలాంటి అరుదైన నాణాలు ఉంటే మీరు కూడా ధనవంతులు కావచ్చు మీరు గమనించకపోవచ్చు కానీ మీ ఇంట్లో కూడా పాత నాణాలు ఉండే ఉంటాయి సరిగ్గా వెతికితే ఆ నాణం మీకు దొరుకుతుంది మీరు లక్షాధికారులు అయిపోవచ్చు అయితే పంతొమ్మిది వందల ఆరు పదిహేడు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తయారు చేయబడిన ఒక రూపాయి నాణెంకు ప్రస్తుతం డిమాండ్ ఎక్కువగా ఉంది ఈ నాణాలు ఇరవై లక్షల మేర పలుకుతున్నాయి వాస్తవానికి దేశ విదేశాల్లో అనేక రకాల నాణాలు అందుబాటులో ఉన్నాయి అయితే కాలం మారడంతో అనేక అంశాల్లోనూ మార్పులు సంభవిస్తున్నాయి ఈ క్రమంలోనే పురాతన నాణ్యాలను ముద్రించడం ప్రభుత్వాలు నిలిపివేశాయి ఎప్పటికప్పుడు వస్తున్న మార్పులకు అనుగుణంగా కొత్త కొత్త నాణ్యాలను ముద్రిస్తోంది దాంతో పురాతన నాణ్యాలకు ఇప్పుడు డిమాండ్ పెరుగుతోంది వెబ్సైట్లలో పాత వస్తువులను విక్రయించడం ద్వారా ప్రజలు రక్షాధికారులుగా మారే వార్తలను మనం తరచూ చూస్తూనే ఉంటాం వీటిని చూసినప్పుడు మనకెందుకు ఇలాంటి ఛాన్స్ రాలేదా అని పలువురు వాపోతూ ఉంటారు వాస్తవానికి కొన్ని ఈ కామర్స్ సైట్లు ఈ రకమైన అవకాశాన్ని కల్పిస్తాయి విషయాలు చాలా పురాతనమైనవి అయితే వాటికి అంతర్జాతీయ మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంటుంది ఫలితంగా భారీ స్థాయిలో డబ్బు పొందే అవకాశం ఉంటుంది ఈ రోజుల్లో పాత నోట్లు నాణాలకు డిమాండ్ పెరుగుతోంది ఒక రూపాయి రెండు రూపాయలు ఐదు రూపాయల నాణాల ధరలు ఈ రేంజ్లో పెరుగుతాయని అస్సలు ఊహించి ఉండరు అయితే ఈ మూడు పురాతన నాణాలు ఇప్పుడు మీ వద్ద ఉన్నట్లయితే లక్షల రూపాయలు మీ సొంతం చేసుకోవచ్చు ఈ కామర్స్ సైట్ క్విక్కర్లో ఈ పురాతన నాణాలు విక్రయించేందుకు అవకాశం కల్పిస్తోంది భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ముందు విడుదలైన ఒక రూపాయి నాణాలకు ప్రస్తుతం విలువ ఎక్కువగా ఉంది ముఖ్యంగా ఈ నాణాలు పంతొమ్మిది వందల ఆరు పంతొమ్మిది వందల ఏడు పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరాల్లో విడుదలైనవి అయి ఉండాలి మీ వద్ద ఇలాంటి నాణాలు ఉన్నట్లయితే వెంటనే ఆన్లైన్ విక్రయానికి పెట్టేయండి దానికి బదులుగా మీరు ఇరవై లక్షలు పొందొచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి